Hi everyone, welcome to Vedafeast. ఈరోజు సింపుల్గా టేస్టీగా fruit salad ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. తర్వాత కొద్దిగా పాలను పోసి ఉండలు లేకుండా కలుపుకుందాం. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకుందాం. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు వేసుకుందాం. పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు బాదం జీడిపప్పు పౌడర్ అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. రెండు నిమిషాల తర్వాత కస్టర్డ్ మిల్క్ కూడా వేసుకుందాం. ఇందులో మూడు టేబుల్ స్పూన్లు స్వీట్నెస్ కోసం మిల్క్ మేడ్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుందాం. కలుపుకుందాం. ఇది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు అలాగే బనానా ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట తర్వాత తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.